దొంగలు తెగబడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ ఎగబడి దోచుకుంటున్నారు. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని ఒక ఆలయంలో దొంగలు పడ్డారు. దొరికింది అడ్డగోలుగా దోచుకున్నారు. ఘటనకు సంబంధించిన వివరాలకు వెళ్తే మద్దికుంట పెద్దమ్మ తల్లి ఆలయంలో గుర్తు తెలియని దుండగులు తెగబడ్డారు. అమ్మవారి పుస్తే, మెట్టెలు, చీర, హుండీలోని డబ్బులను దొంగిలించారు. ఆలయంలో దొంగలు పడ్డ విషయం వెలుగులోకి రాగా ఆలయ ప్రతినిధులు పోలీసులు సమాచారం ఇచ్చారు. భక్తుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆలయం వద్దకు చేరుకుని దర్యాప్తు చేపట్టారు. గత రెండు మూడు రోజులుగా పలు ఆలయాల్లో దొంగతనం చేసిన వ్యక్తే ఈ దొంగతనానికి పాల్పడి ఉంటాడని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దొంగలను మరి త్వరితగతిన గుర్తించి కటకటాల వెనక్కి పంపిస్తామని పోలీసులు చెబుతున్నారు.
అయితే ఆ రెండు మూడు రోజుల వల్ల ఎప్పుడో దొంగతనం చేసుకుపోయారు. ఆ తాళము వేసినట్టే ఉన్నది. మళ్ళా ఇక్కడ పూజ చేసేటైనా ఇతడే నవీన్ అంటే రోజు దీపం ముట్టిస్తుంటాడు. అలా పుట్టెమంటలు పోయినాయి. దాదాపు తొమ్మిది పది గ్రాములు బంగారం గోల్డ్ ఉంటుంది. ఒక చీర కొత్తది ఉంటుంది. అది మడత పెట్టే ఉన్నది. దాన్ని తీసుకుపోయారు, పుట్టెమంటలు తీసుకుపోయారు.
అది చిల్లర.
అది చిల్లర ఉండే, చిల్లర నూరు నూట యాభై రూపాయలు చిల్లర పైసలు, గల్ల పైసలు అవి కూడా తీసుకుపోయారు.
గల్లా పైసలు, గల్లా పైసలు.
మా మాకు ఈయనే రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ దీపం ముట్టిస్తుంటాడు, చూస్తుంటాడు రోజు. కానీ ఆ తాళం వేసుట్లా మాకు ఈయనకు అర్థం కాలేదు. ఇవాళ పూర్తిగా చూసే వరకు చీర కట్టుంటుంది. జర చీరలు కొత్త చీర ఇచ్చారు కడదామని ఈరోజు పూర్తిగా చూసే వరకు ఆడ పుస్తకాలు లేవు. ఆ దొంగతనం చేసినట్టుగా మాకు ఇవాళ తెలిసిపోయింది. ఆ తాళం వేసినట్టే ఉన్నది. సార్ కూడా ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం, ముస్తాబాకు వాళ్ళకి చెప్పినాం ఇట్లా. వాళ్ళు కూడా వస్తుంటారు. ఇప్పుడు ఈ దొంగలు ఏదైతే వాళ్ళని కొంచెం ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతారు, వాళ్ళని దొరకబట్టాలి.